హాయ్ అండి, ఈరోజు గులాబ్ జామ్ చేసుకుందాం. అయితే ఈ వేళ నేను చెప్పే గులాబ్ జామ్ రెసిపీ చూసిన తర్వాత మీకు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు గులాబ్ జామ్ మీద ఉన్న అన్ని డౌట్స్ క్లియర్ అయిపోతాయి. ఏదైనా కూడా ఎక్స్పీరియన్స్ బట్టే తెలుస్తుంది. నేను కూడా చాలా సార్లు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి గులాబ్ జామ్ చేసి చేసి దీనిపై ఒక అవగాహన అయితే వచ్చేసింది. మీకు వచ్చే ప్రతి డౌట్ని ఇందులో నేను చెప్పేస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. డెఫినెట్గా మీకు గులాబ్ జామ్ని ఎంత ఈజీగా చేయొచ్చు పర్ఫెక్ట్ వేలో అన్నది తెలుస్తుంది. సరేనా? దీనికోసం నేను గులాబ్ జామ్ ప్యాకెట్స్తోనే చేస్తాను. అయితే నేను వన్ ప్యాకెట్తో కాదు టూ ప్యాకెట్స్తో చేస్తున్నాను. ఏదైనా కూడా మీకు ఎలా చేస్తున్నాను ఏంటి అనేది ప్రాసెస్ క్లియర్గా చెప్తాను. ఈ గులాబ్ జామ్ కోసం నేను ఏదైనా తీసుకోవచ్చు, ఎంటీఆర్ తీసుకుంటారా లేదు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. ఆఫర్లో ఉన్నాయి, ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయి. ఈ రెండు ప్యాకెట్స్తోని నేను చేస్తున్నాను. ఇది వచ్చేసి స్వస్తిక్ అన్నమాట. స్వస్తిక్ గులాబ్ జామ్స్ కూడా మీకు ఐడియా ఉంటుంది కదా, ఎంటీఆర్ గులాబ్ జామ్స్ అయినా ఏవైనా ప్రాసెస్ అనేది ఒకలానే ఉంటుంది. ఎలా చేసుకుందాం ఏంటో చూసేద్దాం, సరేనా? మీకు ఎప్పుడైనా అనిపించిందా గులాబ్ జామ్ పైన ఎప్పుడు ఆఫర్స్ ఎందుకు ఉంటాయి అనేది? గులాబ్ జామ్ పౌడర్ అనేది త్వరగా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పేసి వాళ్ళు పెట్టే పీరియడ్ కంటే కాస్తంత ముందుగానే ఆఫర్ అనేది పెడుతూ ఉంటారు. దానివల్ల గులాబ్ జామ్స్ ఎక్కువగా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉంటూ ఉంటాయి. ఇవి కంపల్సరీ మనం డేట్ అనేది చూసి వన్ మంత్ బిఫోర్ ఉన్నప్పుడే తీసుకుంటే మంచిదన్నమాట, సరేనా? ఎప్పుడైనా కూడా గులాబ్ జామ్కి మెయిన్ వచ్చేసి పాకం ఎలా తీసుకోవాలి అనే డౌట్ ఉంటుంది కదా. ఏ గులాబ్ జామ్ తీసుకున్నా మీకు ప్యాకెట్ వెనకాతల ఎంత తీసుకోవాలి ఏంటి అని ఉంటుంది. అలాగైనా తీసుకోవచ్చు. లేదు మామూలుగా పొడి రూపంలో మీరు కొలత వేసుకుంటే ఒక కప్పు గులాబ్ జామ్ పౌడర్కి మీరు ఒక మూడు కప్పులంతా పంచదార తీసుకోవాలి. అలాగైతే మీకు స్వీట్నెస్ అనేది సరిపోతుంది. కొంతమంది నాలుగు కూడా తీసుకుంటారు. కాస్త స్వీట్నెస్ ఎక్కువగా యూజ్ చేసే వాళ్ళైతే నాలుగు కప్పుల వరకు కూడా పంచదారని యూజ్ చేస్తారు. ముందుగా మనం పంచదార పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని షుగర్ సిరప్ తయారు చేసుకోవడం కోసం గిన్నెనైతే పెట్టుకుందామండి. ఈ గిన్నె అనేది మీరు సిరప్ ఎంత తయారు చేసుకుంటారో ఆ క్వాంటిటీ బట్టి పెట్టుకోవాలి.
నేను పంచదార అయితే వేస్తున్నాను. నేను రెండు ప్యాకెట్లకి కలిపి కేజీ మీద కాస్తంత ఎక్కువ వేసుకుంటున్నాను. ఎందుకంటే మరీ ఎక్కువగా ఉన్నా కూడా పాకం వేస్ట్ అయిపోతుంది. ఆ పాకం వేస్ట్ అవ్వకుండా నేను వేసుకుంటున్నాను. మీరు మామూలుగా సింగిల్గా యూజ్ చేశారు అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఉంటూ ఉంటుంది కదా, వన్ థర్టీ గ్రామ్స్ అని గులాబ్ జామ్స్ పౌడర్ అనేది ఉంటుంది. దానికి మూడింతలు కానీ నాలుగింతలు కానీ పంచదార తీసుకోండి. చెప్పాను కదా, స్వీట్నెస్ మీడియంగా వాడుకుంటున్నాము అంటే మూడింతలు పంచదార తీసుకోండి. కాస్తంత స్వీట్నెస్ ఎక్కువగా వాడుతున్నాము అంటే నాలుగింతలు పంచదార తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని క్వాంటిటీ మనం ఎంత తీసుకుంటున్నామో దానికి ఈక్వల్గా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి.
గులాబ్ జామ్ ఎంత తీసుకుంటున్నామో దానికి ఈక్వల్గా వాటర్ని తీసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట. మనకి ప్యాకెట్లో వచ్చేసి ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేస్తే సరిపోతుంది, లేదంటే ఒక సెవెన్ మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుంది అంటారు. ఇది ఎంతవరకు బాయిల్ చేయాలంటే పంచదార మొత్తం కరిగి పాకం తీగ పాకాల్లాగా లేత పాకం కానీ అలాగే ఏమీ రానవసరం లేదు. పంచదార పాకం అనేది కాస్తంత జిగురుగా వచ్చేంత వరకు మనం అంటే పట్టుకోగానే మనకి కొంచెం లైట్గా స్టిక్కీ స్టిక్కీగా ఫింగర్స్కి తగులుతుంది కదా, ఆ టైంలో వరకు మనం బాయిల్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. దాదాపుగా మీకు ఎంత కాదన్నా ఎనిమిది నుంచి పది నిమిషాల టైం అయితే పడుతుంది. అది మీ పాకాన్ని బట్టి. క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నారనుకోండి కాస్త ఎక్కువ పడుతుంది కదా టైం అనేది, తక్కువ తీసుకుంటే కొంచెం త్వరగా అయిపోతుంది. దీనిపైన వన్ సిక్స్టీ గ్రామ్స్ వరకు వెయిట్ అయితే ఉంది. కొన్ని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ క్యాల్కులేట్ చేసుకున్న దీనికి ఫోర్ టైమ్స్ అనుకుంటే ఒక సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మీరు షుగర్ని యాడ్ చేసుకోండి. లేదు అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయినా ఫ్రెండ్, అంతకు మించి కూడా పడుతుంది అనమాట. లేదు కాస్తంత షుగర్ మేము కొంచెం స్వీట్గా తీసుకుంటా ఉంటే సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ దాటక్కర్లేదు, వేసుకుంటే సరిపోతుంది. ఈక్వల్ క్వాంటిటీలో వాటర్ కూడా సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వేసుకుంటే సరిపోతుంది. నేను ఒక ప్యాకెట్కి మాత్రమే చెప్పాను, నేను ఇక్కడ రెండు ప్యాకెట్లకి చేస్తున్నాను కదా. ఇప్పుడు మనం ఈ ప్యాకెట్స్ని కూడా పిండి తీసి కలిపేసుకుందాం. ఇది మన ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చండి. మన దగ్గర పాలపొడి ఉందనుకోండి, పాలపొడి మైదా పిండితో అయినా లేదు అంటే పాలపొడి గోధుమ పిండితో అయినా కూడా మనం గులాబ్ జామ్ పౌడర్ని తయారు చేసుకోవచ్చు. మీకు ఆ ప్రాసెస్లో కూడా గులాబ్ జామ్స్ ఎలా తయారు చేసుకోవాలో నెక్స్ట్ టైం చూపిస్తాను. ఇప్పుడు ఈ పిండికి వాటర్ ఎంత వేసి కలుపుకోవాలి అని డౌట్ వస్తూ ఉంటుంది కదా. ఈ పిండికి వాటర్ ఎంత అంటే ఆ పిండి క్వాంటిటీని బట్టి వన్ ఫోర్త్, అంటే ఒక కప్పు పిండి తీసుకున్నారు అనుకోండి, దానికి పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. కాస్తంత పడితే లైట్గా పడుతుంది. ఒకవేళ పిండి గట్టిగా వచ్చేసింది అంటే కొన్ని పలుచన చేసుకుంటాం. అదే పలుచగా వచ్చేస్తే ఏం చేస్తాం మనం, పాడైపోయింది అనుకుంటాం. అలా ఏమీ అవసరం లేదు. పిండి కాస్త పలుచగా కానీ వచ్చేసింది అనుకోండి, కాస్తంత లూజ్గా ఇలా పిండిని కలిపేసిన తర్వాత వదిలేసేయండి. ఏదైతే ముద్దలా ఉంటుందో అదేమవుతుందంటే గాలికి ఒక పది నిమిషాల పాటు వదిలేస్తే గట్టి పడుతుంది. అప్పుడు మళ్ళీ నార్మల్గా కలుపుకుంటే గులాబ్ జామ్ పిండి అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వాటర్ వేసి కలుపుకుందాము. కొద్దిగా వాటర్ వేసి గులాబ్ జామ్ పిండిని ఎప్పుడూ కూడా ఫింగర్స్తో మాత్రమే కలపాలండి. మీకు అప్పుడే సాఫ్ట్గా స్మూత్నెస్ అనేది ఎగ్జాక్ట్గా వస్తుందన్నమాట. చపాతీ పిండిని బాగా నలిపి కలుపుతాం కదా, అలా కలుపుకూడదు. గులాబ్ జామ్ని ఎప్పుడూ కూడా లూజ్గా కలపాలి. అప్పుడే మీకు బాగా పిండి ముద్దలు కూడా చక్కగా వస్తాయి, ఉండలు చక్కగా వచ్చి మీకు జ్యూస్ కూడా బాగా ఇంకుతుంది అనమాట. మొత్తం గులాబ్ జామ్ అంతా కూడా జ్యూస్ బాగా పడుతుంది. ముందు ఇలా లూజ్గా కలుపుకొని దాన్ని బట్టి వాటర్తో కలుపుకుంటూ ఉండాలి.
చూసారా, పిండిని ఈ కన్సిస్టెన్సీలో అంటే ఇలా నొక్కితే ఈజీగా నొక్కుకోవాలన్నమాట. మరి చపాతీ పిండి చూడండి కాస్తంత గట్టిగా కలుపుకుంటాం, అలా కాకుండా ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు గులాబ్ జామ్స్ అనేవి చాలా బాగా వస్తాయి. చూసారు కదా, పిండి అనేది ఇలాగా లూజ్ లూజ్గా ఉండాలి అండి. ఇలా ఉంటే గులాబ్ జామ్ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఎప్పుడైనా కూడా పిండి కాస్త గట్టిగా వచ్చేస్తే మనకి కాస్తంత నీళ్లు చేయి తడి చేసుకొని అయినా కలుపుకోవచ్చు. లైట్గా వాటర్ కానీ ఆయిల్ కానీ వేసి కూడా కలుపుకుంటారు. కొంతమంది ఏంటంటే పాలు కూడా వేసి కలుపుకుంటారు. ఆ ప్రాసెస్లో కూడా బాగానే ఉంటాయి. కానీ ఎక్కువ రోజులు ఏవైనా నిల్వ ఉండాలి అంటే పాలని నేనైతే సజెస్ట్ చేయనండి. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటే కనుక చేయొచ్చు. ఒకవేళ పిండి గట్టిగా వచ్చేసింది అంటే నీళ్ళేసైనా కలుపుతాము. అదే లూజ్గా వచ్చేసింది అన్నప్పుడు మాత్రం మీరు ఏంటంటే అయ్యో పిండి పాడైపోయింది, ఎక్కువ నీళ్ళు పడిపోయి మళ్ళీ పిండి తెచ్చుకోలేమో అలా ఏమీ అనుకోని అవసరం లేదు. కాస్తంత పిండిని ఫుల్గా వదులుగా చేసేయండి. బౌల్కి ఏదైతే కలుపుతున్నారో వదులుగా చేసేసి ఒక పది నిమిషాల పాటు ఫ్యాన్ కింద పెట్టేశారనుకోండి ఆరిపోతుంది. అంతేకాకుండా పిండి అబ్జర్వ్ చేసుకుంటుంది వాటర్ని కూడా. తర్వాత మళ్ళీ కలుపుకుంటే మీకు కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది. మరీ ఎక్కువగా వాటర్ వేసి కలిపియొద్దు, కాస్తంత జారుగా కానీ అయిపోతుంది, ఉండలు సరిగ్గా రావేమో అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడు కలిపేసుకున్నాం కదా, దీనిపైన మూత పెట్టేసి ఓ పది నిమిషాల పాటు వదిలేద్దాము. అప్పుడు ఇంకా చాలా బాగుంటాయి, సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట గులాబ్ జామ్ అనేది. ఇప్పుడు ఇది కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసి ఓ పది నిమిషాలు వదిలేద్దాము. ప్రాసెస్ చాలా ఈజీ అండి. ఓ పక్క పాకం పెట్టుకున్నామా, ఓ పక్క పిండి కలిపేసుకున్నాం. సేమ్ టైంలో అయిపోయిందా. ఇక పాకం చల్లరే టైంలోనే గులాబ్ జామ్ వేపేసుకుంటాము, వేసేసుకుంటాం. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. యమ్మీ టేస్ట్, పిల్లలకేంటి పెద్దలకేంటి అందరికీ నచ్చే స్వీట్ కదా, ఈజీగా చేసుకోవచ్చు. పాకం దాదాపుగా మరిగింది అన్నప్పుడు కొంచెం దీంట్లోని ఇలాచీని దంచి వేసుకుంటే మీరు పాకం చేసినప్పుడే ముందుగానే వేసుకోవచ్చు. లేదు ఇలాచీ పౌడర్ని వేస్తున్నాము అంటే కనుక దీన్ని కొంచెం లాస్ట్లో వేసుకోండి, అప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. ముందే వేసుకుంటే ఏంటంటే కొంచెం ఫ్లేవర్ అనేది మారుతుంది, టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది దాదాపుగా ఇంక మరిగింది అనుకుంటున్నాం కదా, అందుకని కొద్దిగా ఇందులోని యాలకుల పొడి వేసుకుందాం. ఇంకా దగ్గరకు వచ్చేస్తుందండి, ఇంకొక రెండు నిమిషాలు మరిగితే సరిపోతుంది అనమాట. ఈ టైంలో నేను కొంచెం యాలకుల పొడిని అయితే వేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఈ ఇలాచీ ఫ్లేవర్ ఇష్టం చెప్పండి? నాకైతే చాలా చాలా ఇష్టం. ఇలా సాఫ్రాన్ కూడా మిక్స్ చేయండి, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే దీంట్లోనే రోజ్ వాటర్ని కూడా వేసుకుంటారు. డిపెండ్స్ ఆన్ ఫ్లేవర్ అండి, అంటే మీకు ఎలా నచ్చుతుంది అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, ఆ ఐడియాని బట్టి మీరు ఇందులోనే వేసుకుంటూ ఉండాలి.
ఇంకా పాకం దగ్గర పడిందండి. మరి తీగ పాకల్లా రాదు, కాకపోతే ఏంటంటే కొంచెం ఇలాగా లైట్గా కొంచెం జిగురు జిగురుగా తగులుతుంది అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఒకవేళ దీని మీద ఎక్కువ మరగబెట్టేసామేమో అని కానీ మీరు డౌట్ పడితే ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసి కాస్తంత నిమ్మరసం చల్లుకోండి. మీకు ఏదైతే గట్టిగా పట్టేసిందో ఆ పంచదార అనేది స్టిక్కీ స్టిక్కీగా గట్టి పడిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఈ స్టేజ్లో నేను దీన్ని వేరొక దాని మీదకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. మరొక పెనం పెట్టుకొని దీంట్లోకి ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అనేది కాస్త హీట్ అయ్యేంత వరకు ఈలోపు మనం ఉండలు పెట్టేద్దాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. చూసారా, పిండి ఇంకొంచెం ఫ్రీగా ఇలాగా లూజ్ లూజ్గా ఎలా వచ్చిందో. ఇందులో ఎయిర్ గ్యాప్స్ అనేవి ఈ విధంగా ఫామ్ అవుతాయి అన్నమాట. మనం పిండి అనేది అలా కలుపుకుంటే ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అవుతాయి. దీన్ని ఒకసారి మరీ గట్టిగా కాకుండా ఒక్కసారి కలిపేసుకొని ఉండలు చుట్టేసుకుందాం. ఇప్పుడు మనం తీసుకోవాల్సిన క్వాంటిటీలో కొంచెం కొంచెం తీసుకొని గట్టిగా కాకుండా ఇలాగా ఇలా ఫామ్ చేసుకుంటే మీకు ఎయిర్ క్రాక్స్ అనేవి ఫ్రై చేసినప్పుడు రావన్నమాట. మీరు ఈ కన్సిస్టెన్సీలో ఎగ్జాక్ట్గా కలుపుకున్నారనుకోండి, ఈ పిండిని మనం ఉండలు చేయడానికి ఎలాంటి ఆయిల్ అవసరం లేదు. ఒకవేళ ఉండలు అనేవి చేతికి అతుక్కున్నట్టుగా అలాగే ఏమైనా వస్తున్నాయి అంటే అరిచేతికి ఇలా కొంచెం ఆయిల్ రాసుకున్నట్టుగా రాసుకొని మీరు పిండిని తీసుకొని ఇలా కలిపేసుకోవడమే. ఉండలు అనేవి మరీ గట్టిగా కలుపుకోకూడదండి. గట్టిగా కలుపుకున్నాము అంటే మనం బాయిల్ చేసిన తర్వాత షుగర్ సిరప్లోని వేసుకుంటాం కదా, అప్పుడు ఏమవుతుందంటే ఈ పైన ఉన్న లేయర్ అంతా కూడా స్వీట్ పాకం అనేది పీల్చుకుంటుంది, లోపల అనేది గట్టిగా ఉండిపోతుంది. అలా ఉండకూడదు అంటే ఈ ఉండ చుట్టడంలోనే ఉంటుందన్నమాట. ఇలా స్మూత్గా లైట్గా చుట్టుకోవాలి ఉండలు అనేవి. మనం ఉండలు అయ్యేలోపు నూనె కూడా కాగిపోయింది. ఇందులోని ఒక్కొక్కటి వేసుకుందాం. ఫ్లేమ్ ఎప్పుడు కూడా మరి ఎక్కువ వేడి ఉండకూడదండి, నార్మల్ వేడి ఉండాలన్నమాట. మరి ఎక్కువ వేడి ఉన్నాయి అంటే పైన ఉన్న లేయర్ అంతా కూడా కొంచెం డార్క్ కలర్ వచ్చేస్తాయి, లోపల అనేది ఉడకదు. అందుకని చెప్పేసి ఫ్లేమ్ ఎప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్ ఉండేట్టుగా మనకు తెలిసిపోతుంది. హీట్ అనేది మనం చూసుకుంటూ ఉంటే మనకు ఆ హీట్ అనేది తెలిసిపోతుంది. చిన్నపిల్లలు అయితే మీ అందరికీ చెప్తున్నాను, గులాబ్ జామ్స్ చేసినప్పుడు మీకు భయంగా ఉంటే ఏదైనా గరిటె పెట్టి అయినా యూజ్ చేసుకోండి. లేదు అంటే ఇలా ఇలా వేస్తూ ఉంటే తుల్లిపోతుంది. కొంచెం దగ్గరగా ఇలా వేస్తే ఆయిల్ అనేది తుల్లకుండా ఉంటుంది. వెయ్యగానే కదపకుండా ఒక్క నిమిషం పాటు అలా ఉంచి అప్పుడు కదుపుకోవాలి.
వేపినప్పుడు ఎప్పుడు మీడియం టు లో ఫ్లేమ్ ఉండేలా చూసుకోవాలండి మంటని. అప్పుడు లోపలి వరకు కూడా చక్కగా వేగుతాయి. మనం గట్టిగా కలుపుకోలేదు కాబట్టి లోపల సాఫ్ట్గా కూడా ఉంటాయి. సిరప్లో డిప్ చేసిన తర్వాత స్మూత్గా ఉంటాయి అన్నమాట. చూసారా, మీకు పగులు కనిపిస్తున్నాయా చూడండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా. సో ఎగ్జాక్ట్గా మీరు ఎలా చేసుకున్నారు అంటే పగుళ్ళు అనేవి అస్సలు ఫామ్ అవ్వండి, చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. చిన్నప్పుడు మా అబ్బాయికి గులాబ్ జామ్స్ అంటే చాలా ఇష్టం అన్నమాట. మనకి భయం ఉంటది కదా చిన్నప్పుడు పిల్లలకి కఫం చేసేస్తుంది గులాబ్ జామ్ ఎక్కువ తింటే అని. అప్పుడు నేను ఏం చేసేదాన్ని అంటే ఈ గులాబ్ జామ్ పౌడర్ కొద్దిగా వన్ స్పూన్ వరకు పంచదార వేసి కలిపేసేదాన్ని. దాన్ని కొంచెం ఫ్రై చేసేసి ఇచ్చేదాన్ని అనమాట. చాలా ఇష్టంగా తినేవాడు. వాళ్ళకి తినాలి అనిపించినప్పుడు పిల్లలకి మనం పెట్టామని సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అట్ the same time ఈ స్వీట్నెస్ అనేది వాళ్ళకి పెట్టలేదు అని ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. కానీ మా బాబుకి చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తినేవాడు అనమాట. మా ఇంట్లో అందరికీ ఇష్టం. నా మ్యారేజ్ అయిన ముందు అప్పటికి కూడా తెలుసు, నా మ్యారేజ్కి ముందు కూడా కొంచెం చేసేదాన్ని. అలా రెగ్యులర్గా చేసి చేసి దీని మీద ఒక అవగాహన అనేది వచ్చింది. ఒక్కొక్కసారి క్రాక్స్ అనేవి రావడం కానీ, లేదు అంటే సిరప్ అనేది సరిగ్గా రాకపోవడం కానీ, లేదు అంటే ఈ లోపల ఉండపట్టేయడం, అలాంటివి మిస్టేక్స్ చేసి చేసి దాంట్లోని ఇలా చేస్తే ఇలా వస్తుంది, ఇలాగా సిరప్ తయారు చేసుకుంటే ఇలా ఉంటుంది అనేవి ఇవన్నీ కూడా తెలుస్తున్నాయి అన్నమాట. గులాబ్ జామ్స్ అనేవి క్రాక్స్ లేకుండా సాఫ్ట్గా వచ్చాయి కదా. ఇప్పుడు దీన్ని పాకంలోకి వేడి గులాబ్ జామ్నే వేసుకుంటాం, ఎందుకంటే పాకం కాస్త చల్లారింది కదా, మరీ చల్లారనివ్వకూడదు. దీన్ని ఇలా వేసేసుకుంటే చక్కగా ఇంకిపోతాయండి. ఇప్పుడు ఇదే ప్రాసెస్లోని ఈ ఉండలన్నీ కూడా వేసేసుకుందాం. నేను చెప్పినట్టుగా చేస్తే మీకు ఎగ్జాక్ట్గా వస్తాయన్నమాట. సిరప్ కూడా వేస్ట్ అయిపోదు. మీకు సిరప్ ఎక్కువ, కొంతమంది ఏంటంటే ఎక్కువ క్వాంటిటీ సిరప్ వేసుకోవడం వల్ల ఏంటంటే గులాబ్ జామ్ బాగానే ఉంటుంది, ఆ తర్వాత సిరప్ అనేది వేస్ట్ అయిపోతుంది. అలా సిరప్ కూడా వేస్ట్ అవ్వదు, చక్కగా వస్తాయి. గులాబ్ జామ్ని కొంతమంది లైట్ కలర్లో చేసుకుంటారు, కొంచెం డార్క్ కలర్లో వేయించుకుంటేనే దాని రుచి బాగుంటుంది. ఇది నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్. మీకు లైట్ కలర్లో ఇష్టం అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. ఏదైనా కాస్త మినిమం డార్క్ కలర్ ఉంటేనే గులాబ్ జామ్ టేస్ట్ బాగుంటుంది. మీరు ఆ ఫ్లేవర్ ఒకసారి టేస్ట్ చేస్తే మీకు ఆ డిఫరెన్స్ చాలా క్లియర్గా తెలుస్తుంది. చూసారా, మీరు ఎన్నిసార్లు వేసినా కూడా ఇంక ఇవి పగులు రావు. ఇలా చేసుకుంటే మీకు ఎగ్జాక్ట్గా వచ్చేస్తాయి. చూసారా, మొత్తం బాల్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకుంటే ఒక్క రెండు గంటలు అయితే చక్కగా మొత్తం జ్యూసీగా దిగిపోతాయండి. మీకు మరీ అర్జెంటుగా మొత్తం అంతా ఇంకిపోవాలి అంటే సిరప్ అనేది వేడిగా ఉందనుకోండి, వేడి మీద మీరు ఈ గులాబ్ జామ్ బాల్స్ని వేసుకుంటే త్వరగా ఇంకిపోతాయి. కాకపోతే ఇలా ఇంకినవి మీకు ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి చక్కగా. రెండు గంటల తర్వాత గులాబ్ జామ్ చూద్దామా?
అసలు ఇలాగ చూస్తూ ఉంటేనే తినేయాలనిపిస్తుంది కదా, చాలా బాగుంటాయండి.
గులాబ్ జామ్స్ సాఫ్ట్గా భలే ఉంటాయండి. ఇలా నోట్లో పెట్టగానే అలా కరిగిపోతాయి. అందరికీ నచ్చే స్వీట్ ఐటమ్ ఏదైనా ఉందంటే గులాబ్ జామ్ అనే చెప్పుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నేను చెప్పినట్టుగా ఫాలో అవ్వండి. జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ గులాబ్ జామ్ రెసిపీ చూసిన తర్వాత మీకు గులాబ్ జామ్లో ఎలాంటి డౌట్స్ లేవని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్లోని వీడియోస్ చెక్ చేసి వీడియోస్ బాగున్నాయి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
చాలా బాగుంది. గులాబ్ జామ్ అంతా పాకం బాగా పట్టింది, చాలా బాగుంది. జ్యూసీ జ్యూసీగా చాలా స్మూత్గా చాలా బాగుంది. స్వాతి గారు గులాబ్ జామ్ చాలా బాగా చేస్తారు. మీరు చూసారు కదా ఎంత స్మూత్గా ఎంత బాగా చేశారో, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది.